ఒక చిన్న పల్లెటూరులో, పచ్చని చెట్ల మధ్యలో, ఓ చిన్న ఇల్లు ఉండేది. ఆ ఇంటి కిటికీ దగ్గర ఒక మామిడి చెట్టు, ఆ చెట్టుపై చిట్టి చిలకమ్మ నివసించేది. చిలక చాలా అందంగా, తెలివిగా ఉండేది. ముఖ్యంగా అది మనుషుల్లా మాట్లాడేది. ప్రతిరోజూ ఉదయం పిల్లలు స్కూల్కు వెళ్ళేటప్పుడు, చిలక కిటికీ దగ్గర నిలబడి పాట పాడేది. చిట్టి చిలకమ్మ అమ్మా, స్కూల్కు పోదామమ్మా, అక్షరాలు నేర్చుకుందాం, మంచి మాటలు పలుకుదాం. ఇది విన్న ఇంట్లో ఉన్న అమ్మ నవ్వుతూ బయటకి వచ్చింది. ఏమిట్రా చిలక, నువ్వు కూడా స్కూల్కు వస్తావా? అని అడిగింది. చిలక రెక్కలు చప్పట్లు కొడుతూ, ఎందుకురాదు అమ్మా, పిల్లలు చదువుకుంటే దేశం బాగుంటుంది కదా. నేను నేర్చుకుంటా, నేర్పుతా కూడా అంది. ఆ రోజు అమ్మ ఒక చిన్న బుక్ తెచ్చి టేబుల్ మీద పెట్టింది. చిలక ఆ బుక్ మీద నిలబడి అక్షరాలు చదవడం మొదలుపెట్టింది. అ, ఆ, ఇ, ఈ అంటూ స్పష్టంగా పలికింది. ఇది చూసిన పిల్లలందరూ ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు చిలక స్కూల్కు వెళ్ళింది. టీచర్ చిలకను చూసి, చిలకమ్మ, నీవు ఏమి నేర్చుకోవాలనుకుంటున్నావు? అని అడిగారు. చిలక చిరునవ్వుతో ఇలా చెప్పింది. నాకు చదువు కావాలి, మంచి మాటలు కావాలి, అమ్మ నాన్నల మాట వినడం కావాలి, చెట్లు, జంతువులు ప్రేమించడం కావాలి. టీచర్కి చాలా ఆనందం వేసింది. ఆమె చిలకను క్లాస్ ముందు నిలబెట్టి పిల్లలకి మాట్లాడమంది. చిలక పిల్లలకి ఇలా చెప్పింది.
Hello children.
పిల్లలు, చదువు అనేది బంగారం లాంటిది.
Are you ready to learn today?
మంచి మాట అనేది మందు లాంటిది.
Yes, Polly, we are.
అబద్ధం దూరం పెట్టండి, నిజం దగ్గర పెట్టుకోండి. పిల్లలందరూ చిలక మాటలు శ్రద్ధగా విన్నారు. ఆ రోజు నుంచి చిలక ప్రతిరోజూ స్కూల్కి వచ్చేది. పాటలు పాడేది, కథలు చెప్పేది, మంచి అలవాట్లు నేర్పేది. ఒక రోజు ఒక చిన్న పిల్లాడు అడిగాడు. చిలకమ్మ, నువ్వు మాకు ఎందుకు ఇంత నేర్పుతున్నావు? అప్పుడే చిలక మృదువుగా అంది. మీరు మంచి మనుషులైతే ఈ లోకం అందంగా ఉంటుంది. అందుకే నేను మీతో పాటు నేర్చుకుంటున్నాను. ఆ రోజు నుంచి ఆ ఊర్లో పిల్లలందరూ చదువులో ముందుకు వెళ్లారు. చిట్టి చిలకమ్మ పిల్లలకి ప్రియమైన చిన్న టీచర్ అయిపోయింది. ఇప్పటికీ ఆ గ్రామంలో ఎవరు చదువు గురించి మాట్లాడినా మొదట గుర్తుకు వచ్చేది ఒక్కటే, చిలుక, చిట్టి చిలకమ్మ అమ్మ.
ఇలాంటి తెలుగు స్టోరీస్ ఇంకా చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Please subscribe our channel. Thanks for watching. For more videos మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.